Toon Bells.
ఈ చెరువులోని నీళ్లు చాలా విచిత్రంగా ఉన్నాయి కదా.
అవును, ఇవి చాలా తీయగా ఇంకా చల్లగా ఉన్నాయి.
అరే మిత్రమా, నేను ఎలాంటి విచిత్రమైన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నానో తెలుసా? అక్కడున్న ప్రతి చెట్టుకు ఏదో ఒక పండు ఉండాలి. ఆ మాయలున్న అడవిలో నేనేం చేయకపోయినా నాకు ఆహారం దొరకాలి. ఆ అడవిలో నేనొక్కడనే ఉండాలి.
అలా అని చెప్పి రెండూ మళ్ళీ చెరువులో నీటిని తాగుతూ ఉండగా అప్పుడే చెరువు లోపల్నుండి రెండు మనిషి చేతులు వచ్చి ఆ కోతిని లోపలికి లాక్కుపోయాయి.
అరే, అసలేమైంది? ఈ మోంటూ కోతి ఎక్కడికి వెళ్ళింది?
ఒక అడవిలో పక్షులు ఇంకా జంతువులు అన్నీ చాలా ఆనందంగా కలిసిమెలిసి ఉంటున్నాయి. అదే అడవిలో మోంటూ కోతి ఇంకా జింక చాలా అల్లరి చేస్తూ ఉంటాయి. అవి ఎప్పుడూ మిగతా జంతువులన్నింటినీ ఆట పట్టిస్తూ ఉండేవి. ఒకరోజు ఒక కుందేలు క్యారెట్స్ని తీసుకుని దాని ఇంటికి వెళుతూ ఉంది. అప్పుడే ఆ రెండూ దాన్ని ఆపాయి.
ఎక్కడికి వెళుతున్నావ్?
అది నీకెందుకు?
నువ్వు మోస్తున్న బరువును మేము కొద్దిగా తగ్గిస్తాము.
అలా అని చెప్పి ఆ రెండూ తన క్యారెట్స్ని చెరిసగం తీసేసుకున్నాయి.
అరే, ఏం చేస్తున్నారు? నేను ఇంకా నా కుటుంబం ఆకలితో ఉన్నాం.
మేం కూడా మీ కుటుంబంలో వారే కదా, మాకు కూడా ఆకలిగా ఉంది.
అలా అని చెప్పి ఆ రెండూ క్యారెట్స్తో పాటుగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాయి. అప్పుడే దయగల కొంగ అక్కడికొచ్చింది.
ఏమైంది కుందేలు? చాలా బాధలో ఉన్నట్టున్నావ్?
జింక ఇంకా కోతి వచ్చి నా క్యారట్స్ అన్నీ తీసుకుపోయారు.
వాళ్ళిద్దరూ చాలా దుర్మార్గులు. అసలు మంచివాళ్లే కాదు.
రెండూ అల్లరి చేసుకుంటూ అక్కడ్నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. అవి రెండూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక చెరువు దగ్గరకు చేరుకున్నాయి.
పద, మనం వెళ్ళి నీళ్లు తాగుదాం.
రెండూ చెరువులో నీటిని తాగి ఒకదాని మొహం ఒకటి చూసుకుంటూ ఉన్నాయి.
ఈ చెరువులోని నీళ్లు చాలా విచిత్రంగా ఉన్నాయి కదా.
అవును, ఇవి చాలా తీయగా ఇంకా చల్లగా ఉన్నాయి.
అరే మిత్రమా, నేను ఎలాంటి విచిత్రమైన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నానో తెలుసా? అక్కడున్న ప్రతి చెట్టుకు ఏదో ఒక పండు ఉండాలి. ఆ మాయలున్న అడవిలో నేనేం చేయకపోయినా నాకు ఆహారం దొరకాలి. ఆ అడవిలో నేనొక్కడనే ఉండాలి.
అలా అని చెప్పి రెండూ మళ్ళీ చెరువులో నీటిని తాగుతూ ఉండగా అప్పుడే చెరువు లోపల్నుండి రెండు మనిషి చేతులు వచ్చి ఆ కోతిని లోపలికి లాక్కుపోయాయి.
అరే, అసలేమైంది? ఈ మోంటూ కోతి ఎక్కడికి వెళ్ళింది?
మోంటూ కోతి కళ్ళు తెరవగానే తను ఒక అడవిలో ఉంది. అందులో ఉన్న చెట్లన్నీ పండ్లతో నిండి ఉన్నాయి.
అరే, నేను కల అయితే కనట్లేదు కదా.
అది త్వరగా ఎగిరి మామిడి చెట్టుపైకి ఎక్కింది. మామిడి పండ్లు తినడం మొదలుపెట్టింది.
వా, ఎంత రుచికరమైన మామిడి పండో!
అప్పుడు దానికొక గొంతు వినిపించింది.
ఇప్పుడు నీ సమయం పూర్తయిపోయింది.
ఏంటి, సమయం అయిపోయిందా? ఎవరండి మీరు? ముందుకు రండి.
అప్పుడే అది మాయమైపోయింది. చెరువు నుండి బయటకొచ్చేసి జింక దగ్గరకు చేరుకుంది.
అరే, నువ్వొచ్చావా మోంటు కోతి? ఇంతసేపు నువ్వు నీళ్లలో ఉన్నా కూడా తడవలేదేంటి?
అరే, నేను నీకు చెప్పాను కదా, ఖచ్చితంగా అలాంటి చోటుకే వెళ్ళాను.
ఆ? కాని ఇలా ఎలా జరుగుతుంది?
నాకేమనిపిస్తుందంటే ఇదొక మాయలు కలిగిన చెరువు.
మాయావి చెరువు అంటే ఏంటి?
మాయలంటే మనం ఏమన్నా కోరిక కోరుకొని ఈ చెరువు నీళ్లు తాగితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
సరే అయితే నేను కూడా ప్రయత్నిస్తాను. నేననుకుంటాను ఎలాంటి ప్రదేశానికి వెళ్ళాలంటే అక్కడ చాలా అంటే చాలా ప్రశాంతత ఉండాలి. కేవలం ప్రశాంతత మాత్రమే ఉండాలి.
జింక కూడా నీటిని తాగింది. అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు బయటకొచ్చి జింకను కూడా లాక్కుపోయాయి.
ఆ!
అది ఎలాంటి చోటుకు వెళ్ళిందంటే ఎంత దూరం వెతికినా అక్కడ ఎవ్వరూ లేరు. అది రాత్రి సమయం. ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తూ ఉన్నాయి. చంద్రుడు నిండుగా ఉన్నాడు. చాలా చల్లటి గాలి వీస్తుంది.
వా, ఇది చాలా బాగుంది.
కొంత సమయం వరకు అది ప్రశాంతంగా అక్కడే కూర్చునుంది. ఆ తర్వాత
ఇప్పుడు నీ సమయం పూర్తయిపోయింది.
అది చెరువులో నుండి బయటకొచ్చి మళ్ళీ కోతి దగ్గరకు చేరుకుంది.
అరే వా, ఇది నిజంగానే మాయావి చెరువే. సరే, మనం ఇంకేదైనా కోరుకుందాం.
ఒక జంతువుకి ఒక్క కోరిక మాత్రమే నెరవేరుతుంది.
అరెరే, మనం చాలా మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నామే. మరేం పర్లేదు, ఈ చెరువుకున్న మాయల గురించి అసలు ఎవరికీ చెప్పకూడదు, సరేనా?
అవును, సరిగ్గా చెప్పావు.
ఇలా అయితే ఏం జరగదు జింక ఇంకా మోంటూ కోతి.
అరే, ఇప్పుడు ఇదెక్కడి నుంచొచ్చింది?
మీరు మాట్లాడిందంతా నేను విన్నాను. ఇంకా ఈ విషయాన్ని అడవంతా తెలిసేలా చేస్తాను.
గోల్డీ గద్ద ఈ విషయాన్ని అడవి మొత్తం చెప్పేసింది.
ఎవరైనా కోరిక కోరుకుని చెరువులో ఉన్న నీళ్లు తాగితే ఆ కోరికను ఆ చెరువు నెరవేరుస్తుంది. మీ కోరికను ఆ చెరువు నెరవేరుస్తుంది.
ఈ మాట త్వరగానే అందరికీ తెలిసిపోయింది. ఇంకా ఒక్కొక్కటి వాటి కోరికలన్నీ తీర్చుకున్నాయి. కాని కొంగ ఆ చెరువు వైపుకు వెళ్ళలేదు.
కొంగ, అందరూ తమ తమ కోరికల్ని తెచ్చుకుంటున్నారు. మరి నువ్వెందుకు నీ చెరువు దగ్గరికి రావడం లేదు?
ఆ చెరువు జంతువు యొక్క కోరిక నెరవేరిస్తే ఆ కోరికను దుర్వినియోగం ఎందుకు చేసుకోవాలి? అవసరం ఉన్నప్పుడే నేను దాన్ని ఉపయోగిస్తాను.
అయితే నువ్వు ఏదైనా సమస్య వచ్చేంతవరకు ఎదురుచూస్తూ ఉండు.
అక్కడ అంతా బాగానే జరుగుతూ ఉంది.
కాని ఒకరోజు ఉన్నట్టుండి ఎవ్వరూ ఊహించంది జరిగింది. టీను పిచ్చుక తన పిల్లలతో పాటు గూటిలో కూర్చుని ఉండగా అప్పుడు అటువైపు ఒక విచిత్రమైన పొగ వచ్చింది.
అరే, ఈ పొగ ఎక్కడ్నుంచొస్తోంది?
ఎప్పుడైతే ఆ పొగ టీను ఇంకా తన పిల్లలపైన పడిందో అవి దగ్గడం మొదలుపెట్టాయి. అవన్నీ స్పృహ కోల్పోయి నేలమీద పడిపోయాయి.
అరే, వీళ్ళు స్పృహ కోల్పోయారు.
అప్పుడే అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. అతని మొహం మీద మాస్క్ ఉంది. తన వీపు మీద ఒక బుట్టలాంటిది వేలాడుతూ ఉంది.
<laughs> ఈ అడవిలో ఉన్న జంతువులన్నీ ఇక నుంచి నా అధీనంలోనే ఉంటాయి. <laughs>
అరే, వేటగాడొచ్చాడు, పారిపోండి.
జంతువులన్నీ అటూ ఇటూ పరిగెత్తుతున్నాయి. కాని వేటగాడు ప్రతిసారీ బుట్టలో ఉన్న తెల్లటి వస్తువుని విసురుతూ ఉన్నాడు. దాని నుండి తెల్లటి పొగ వస్తుంది. ఆ పొగ ఎవ్వరి దగ్గరకైతే వెళ్ళిందో అవన్నీ స్పృహ కోల్పోతున్నాయి.
<laughs>
ఎవరైనా ఏదో ఒకటి చేయండి.
మనం ఇప్పుడు తప్పించుకోవాలంటే ఏదన్నా అద్భుతం జరగాలి.
కొంగ ఎప్పుడైతే ఈ మాట వినిందో దానికి ఒకటి తట్టింది.
అరే ఆ, గుర్తొచ్చింది.
అది తొందరగా చెరువు దగ్గరకు వచ్చింది.
ఏ కోరిక కోరుకోవాలో కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు.
అది ఏదో ఆలోచించి తర్వాత చెప్పింది.
నేను ఎటువంటి ప్రదేశానికి వెళ్ళినా నాకక్కడ శక్తివంతమైన ఆయుధం దొరకాలి. దాంతో ఈ విషపూరితమైన పొగ ఎప్పటికీ నాశనమైపోవాలి.
అలా అని చెప్పి నీళ్లు తాగిందో లేదో అందులో నుండి రెండు చేతులొచ్చి దాన్ని లోపలికి తీసుకువెళ్ళిపోయాయి.
ఇది ఎటువంటి ప్రదేశం? నాకిక్కడ ఏమీ కనిపించట్లేదు.
అప్పుడే దానికి వెనక నుండి ఒక వెలుగు రావడం కనిపించింది. అది వెనక్కి తిరిగి చూస్తే ఒక ఎర్రటి మణి నేలపైన పడి మెరుస్తూ కనిపించింది.
బహుశా ఇది ఉపయోగపడొచ్చేమో.
అది ఎప్పుడైతే దాన్ని తీసుకుందో అప్పుడు
ఇప్పుడు నీ సమయం పూర్తయిపోయింది.
అలా అని వినిపించింది. కొంగ దానితో పాటు అడవిలోకి చేరుకుంది.
నేను దీన్ని వెంటనే ఎలాగైనా ప్రయోగించాలి.
తన చేతుల్లో ఉన్న మణితో పాటు అది వేటగాడు నాశనం చేస్తున్న ప్రదేశానికి చేరుకుంది.
దుష్టవేటగాడా!
ఓహో, నువ్వెలా తప్పించుకున్నావు?
వేటగాడు ఒకదాన్ని తీసుకుని కొంగ వైపుకు విసిరాడు.
కాని కొంగ తన చేతిలో ఉన్న ఎర్రటి మణిని నేలమీద పెట్టింది. దాని నుండి ఎర్రటి కాంతి రావడం మొదలైంది. అది నాలుగు వైపులకి వ్యాపించింది. ఎప్పుడైతే వెలుగు చుట్టూ చేరుకుందో పొగ మాయమైపోయింది. అప్పటివరకు స్పృహ తప్పి పడిపోయిన జంతువులన్నీ మళ్ళీ స్పృహలోకి వచ్చేశాయి.
అరే, ఇదేంటి? ఇది ఎలా జరిగింది?
అప్పుడు వేటగాడు అక్కడ్నుంచి పారిపోయాడు. తర్వాత జంతువులన్నీ కొంగ దగ్గరకు వచ్చాయి.
ఇది నువ్వు ఎలా చేసావు కొంగ? ఆ చెరువు దగ్గరికి వెళ్ళి నేను ఒక కోరిక కోరాను. దానివల్లే మీ ప్రాణాలు కాపాడగలిగాను.
అవును కొంగ, నువ్వు చాలా మంచివాడివి. అత్యాశతో నువ్వు నీ కోరికను ముందే గనుక తీర్చుకొని ఉంటే ఆ వేటగాడు మనల్ని బంధించి ఉండేవాడు.
జంతువులన్నీ చెరువు దగ్గరకు చేరుకున్నాయి. అవన్నీ వాటి వాటి పద్ధతిలో చేతులు జోడించి చెరువుకి కృతజ్ఞతలు చెప్పుకున్నాయి.
వినేనుగు, నా ఫ్రెండ్ లంబు వేటగాడి వలలో చిక్కుకున్నాడు. తొందరగా నాతో వచ్చి అతన్ని ఆ వల నుండి కాపాడు. నువ్వు ముందు నోరు మూసుకో చోటు. నువ్వు ముందు కూడా ఇలాగే అబద్ధం చెప్పి అందర్నీ మోసం చేశావు.
ఒక అడవిలో రెండు జింకలుండేవి. ఒకదాని పేరు చోటు మరియు ఇంకొక దాని పేరు లంబు. చోటుకి అబద్ధం చెప్పి వేరే జంతువులని భయపెట్టడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు సాయంత్రం జంతువులన్నీ సాయంత్రం పూట నడుస్తూ ఉన్నప్పుడు చోటు వాళ్ళ ముందుకు అరుస్తూ వస్తుంది.
పారిపోండి, పారిపోండి, లేకపోతే చనిపోతారు.
ఆ మాట వినగానే జంతువుల దృష్టి దాని మీదకి వెళ్ళింది. దానిని చూస్తూ నించున్నాయి. చోటు లంబు దగ్గరకొచ్చి నించుంది. ఏనుగు, కోతి ఇంకా చాలా జంతువులున్నాయి.
ఏమైంది చోటు? నువ్వింత భయం భయంగా ఎందుకుంటున్నావు? మాట్లాడడానికి ఎక్కువ సమయం లేదు. ఒక వేటగాడు తన చేతిలో తుపాకీతో ఇటువైపు రావడం చూశాను. మీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే మీరిక్కడి నుంచి పారిపోండి.
అది వినగానే జంతువులన్నీ భయపడి అక్కడి నుంచి పరిగెత్తుతాయి. అవి అడవి లోపలికి పరిగెత్తుతూ ఉంటాయి. అవి చాలాసేపు పరిగెత్తి వాటికి చాలా టయర్డ్ అయి నించుంటాయి. అవి ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. అప్పుడు చోటు వచ్చి,
ఏమైంది చోటు? నువ్వు ఇంతలా ఎందుకు నవ్వుతున్నావు? మీరు మీరు ఆ వేటగాడి గురించి నేను చెప్పగానే ఎలా పరిగెట్టారో అది తలుచుకుంటే నవ్వొస్తుంది.
అది విని జంతువులు ఒకరి ముఖమొకరు చూసుకుంటున్నాయి. అప్పుడు లంబు అంటాడు,
ఇందులో అంత నవ్వడానికేముంది? వేటగాడంటే ఎవరికైనా భయమేస్తుంది. తుపాకీతో ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా చంపగలడు. ఏ, నువ్వు భయపడవా? <laughs> నేను ఎప్పుడు భయపడతానంటే అసలైన వేటగాడు వచ్చినప్పుడు.
అది విని అందరికీ చాలా కోపమొచ్చింది. అప్పుడు లంబు అన్నాడు.
నువ్వే కదా చెప్పావు వేటగాడు తుపాకీతో వస్తున్నాడని, ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపో. <laughs> నేనేదో సరదాకి అలా అన్నాను. నాకిప్పటికీ ఈ విషయంలో నవ్వొస్తుంది. మీరు చెప్పిన తర్వాత భయపడుతూ ఎలా పారిపోయారో అని. <laughs>
అలా అని చోటు గట్టిగా నవ్వుతున్నాడు. ఈ మాట విని అక్కడున్న జంతువులకి కోపమొస్తుంది. ఒకరోజు రాత్రి ఇలాగే అన్ని జంతువులు వాళ్ళ వాళ్ళ పని చూసుకుంటూ ఉన్నప్పుడు చోటు అరుచుకుంటూ పరిగెత్తి వచ్చాడు.
పారిపోండి, పారిపోండి, పారిపోండి! వేటగాడు చేతిలో తుపాకీతో మనవైపే వస్తున్నాడు.
ఈ మాట వినగానే వాళ్ళంతా ఈసారి తను నిజం చెప్తున్నాడేమో అని అనుకుని ఆ జంతువులంతా అక్కడ్నుంచి భయంతో పరిగెత్తుతూ ఉన్నాయి, పరిగెత్తుతూనే ఉన్నాయి. అవి చాలాసేపు పరిగెత్తాక టయర్డ్ అయి ఒక ప్లేస్లో నించుని మళ్ళీ అవి ఊపిరి పీల్చుకుంటున్నాయి. జింకలా నవ్వడం చూసి జంతువులన్నీ షాక్ అయ్యాయి. మరియు ఏనుగు ఇలా అనింది.
ఏమైంది నీకు? ఎందుకు ఈ విధంగా నువ్వు నవ్వుకుంటున్నావు? నేను ఇప్పుడు కూడా సరదాకే చెప్పాను. ఇప్పుడు కూడా ఏ వేటగాడు రాలేదు. మిమ్మల్ని అందర్నీ తెలివి తక్కువ వాళ్ళని చేశాను. నువ్వు చేసిన ఇటువంటి పనుల వలన నీ మీద ఏదో ఒకరోజు నమ్మకం పోతుంది.
అలా లంబు అనగానే అన్ని జంతువులు వాళ్ళ వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్తున్నారు. మరుసటి రోజు చోటు అడవిలో నడుస్తున్నప్పుడు నిజంగానే ఒక వేటగాడు తనకి కనిపిస్తాడు. ఆ వేటగాడు రావడం చూసిన చోటు చోటు అక్కడి నుంచి పరుగులు తీసి వెళ్ళి జంతువులకి తను వస్తున్న విషయం చెప్తాడు.
పరిగెత్తండి, పరిగెత్తండి, వేటగాడు వస్తున్నాడు, మీ ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెత్తండి.
కాని చోటు యొక్క మాటని ఎవ్వరూ నమ్మట్లేదు. మరియు ఏనుగా అనింది.
నువ్వు ఇలా చెప్పే ముందు నుండి మమ్మల్ని మోసం చేస్తున్నావు. ఈసారి నుండి నీ ఆటలు సాగవు. ఈసారి నేను అబద్ధం చెప్పడం లేదు. అతని దగ్గర వల కూడా ఉంది.
విని జంతువులంతా అది అబద్ధమని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాయి. లంబు అక్కడే నించున్నాడు.
పద, అలా వెళ్ళొద్దా. ఈసారి నీకు మంచిగా అనిపించకపోవచ్చు. నీ మాటలు విని అంతా అటు ఇటు పరిగెట్టడం లేదని.
అలా అని లంబు నవ్వుతుంటాడు. తర్వాత అవి రెండు అడవిలో నడుస్తూ ఉంటాయి. కాసేపయ్యాక వాళ్ళు ఒక చోటుకెళ్లారు. అక్కడ చంద్రుని యొక్క వెలుగు లేనందువల్ల చాలా చీకటిగా ఉంది. అక్కడ వేటగాడు తన వల వేసి ఉంచాడు. తెలియకుండా లంబు యొక్క కాళ్ళు అందులో చిక్కుకున్నాయి. అది తనని కాపాడుకోవడానికోసం చాలా ట్రై చేస్తుంది.
చోటు చూశాడు లంబు చిక్కుకున్నది. వాడు కూడా తనని కాపాడడానికి ట్రై చేస్తాడు. కాని దాని కాళ్ళు వలలో బాగా చిక్కుకుంది. లంబు కాస్త కూడా కదల్లేకపోయింది.
చోటు, నన్ను ఈ వల నుండి కాపాడడం నీకంత కష్టమైన పనేమీ కాదు. తొందరగా వెళ్ళి ఎవరినైనా సహాయానికి తీసుకురా. వేటగాడు వచ్చాడంటే వాడు నన్ను తీసుకెళ్ళిపోతాడు.
విని చోటు భయపడింది మరియు అన్నాడు.
నువ్వు కంగారు పడకు లంబు, నేను వెళ్ళి ఎవరినైనా తీసుకొస్తాను.
అలా అని చోటు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సహాయం కోసం అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉన్నాడు. కాసేపయ్యాక తనకి ఏనుగు కనపడుతుంది.
వినేనుగు, నా ఫ్రెండ్ లంబు వేటగాడి వలలో చిక్కుకున్నాడు. తొందరగా నాతో వచ్చి అతన్ని ఆ వల నుండి కాపాడు. నువ్వు ముందు నోరు మూసుకో చోటు. నువ్వు ముందు కూడా ఇలాగే అబద్ధం చెప్పి అందర్నీ మోసం చేశావు. ఈరోజు నేను అబద్ధం చెప్పడం లేదు, నన్ను నమ్మండి. నాకు నీపై నమ్మకం లేదు, నిన్ను నమ్మి మోసపోవాలనుకోవడం లేదు.
అలా అని ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చోటు ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. మరియు అది చెట్టు మీద కూర్చున్న కోతిని చూసింది.
కోతి అన్నా, తొందరగా ఒకసారి నాతో రా. లంబు వేటగాడి వలలో చిక్కుకున్నాడు. తన్ను మనం కాపాడకపోతే ఆ వేటగాడు తన్ని తీసుకువెళ్ళిపోతాడు. చోటుబాయ్, ముందు ఇలాగే రెండుసార్లు అబద్ధం చెప్పి మమ్మల్ని అందర్నీ మోసగించావు. ఈసారి మేము నీ మాటలకి మోసపోము. కానీ నా మాట నమ్మండి.
అది తన మాట కూడా వినకుండా అక్కడ్నుంచి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు చోటుకి తను చేసిన తప్పేంటో బాగా అర్థమైంది. అది అక్కడ్నుంచి ఒక్కటే లంబు దగ్గరికి నడుచుకుంటూ వెళ్తుంది. అది లంబు దగ్గరికి వెళ్ళడానికి ఒక రోజంతా అవుతుంది. అది ఒక్కటే రావడం చూసి లంబు చాలా భయపడ్డాడు.
ఏమైంది చోటు? నీకు ఎవరూ సహాయానికి రాలేదా? నిన్ను కాపాడమని అడుగుతుంటే అందరూ ఇలాగే అనుకుంటున్నారు నేను తమాషా చేస్తున్నానని. అప్పుడు నేను ఇలా అబద్ధం చెప్పకుండా నిజం చెప్పి ఉంటే ఈరోజు అందరూ నన్ను నమ్మేవారు.
అప్పుడు చోటు యొక్క దృష్టి మాను మీదున్న కోతి మీద పడింది. అది లంబుతో చెప్పింది.
అదిగో అక్కడ కోతుంది, తనకి నాకు సహాయం చేయమని చెప్పు, లేదంటే అది వెళ్ళిపోతుంది.
అది విని లంబు గట్టిగా అరవడం ప్రారంభించింది. అది వినిన వెంటనే కోతి దృష్టి లంబు మీద పడింది. మరియు అది ఆ మాను నుంచి కిందకి దిగి వచ్చి చూసింది. కోతి చూసినప్పుడు లంబు ఆ వలలో చిక్కుకుంది. చోటు దాని పక్కనే నించుంది.
అరే, నేను అనుకున్నాను ఎప్పుడులాగే ఈ చోటు అబద్ధం చెప్తున్నాడు కదా అని, కానీ నువ్వు నిజంగా ప్రమాదంలో చిక్కుకున్నావు.
అలా అని చెప్పి వలని కట్ చేయడానికి కోతి ట్రై చేస్తుంది. కాని కోతి వల్ల కూడా అది కాలేదు.
మీరేమీ భయపడకండి, నేనిప్పుడే ఏనుగుని నా తోడు తీసుకొస్తా. ఈ వల నుండి తనే మిమ్మల్ని రక్షిస్తుంది.
అలా అని కోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చాలాసేపయ్యాక కోతి మళ్ళీ అక్కడికొస్తుంది. కానీ ఈసారి దాంతో పాటు ఏనుగు మరియు ఇంకా చాలా జంతువులున్నాయి. అది చూసి చోటు మరియు లంబు సంతోషపడతారు. ఏనుగు తన యొక్క దంతాలు ఉపయోగించి వల లోపలికి వేసి విసిరివేస్తుంది. ఒకవైపు నుంచి వల కట్టయిపోతుంది మరియు లంబు వల నుండి సగభాగం బయటికొచ్చాడు. కాని ఇంకోవైపు వేటగాడు రావడం చూసిన జంతువులు అక్కడ్నుంచి పరిగెత్తి వెళ్ళిపోయాయి. వేటగాడు లంబు చిక్కుకున్నది చూసి చాలా సంతోషపడ్డాడు. చోటు కొంచెం దూరంలో నించునుంది. అది కావాలనే సౌండ్ చేయడం ప్రారంభించింది మరియు వేటగాడి ముందొచ్చి నించుంది. దాన్ని చూసిన మన వేటగాడు ఒక్కటేమో వలలో చిక్కుకుంది, అదే సమయంలో ఇంకొకటి కూడా దొరికితే బావుంటుంది అని అనుకున్నాడు. అలా అని అతను చోటు దగ్గరికి నెమ్మదిగా వెళ్ళాడు. అది చూసిన ఏనుగు మళ్ళీ లంబు దగ్గరికొచ్చింది మరియు తన దంతాలను ఉపయోగించి వలలోకి పెట్టి వలని పైకి విసిరివేసి లంబుని కాపాడింది. లంబు అక్కడి నుంచి తప్పించుకుని అరుస్తాడు.
చోటు, ఆ వేటగాడు నీ వద్దకు వస్తున్నాడు. నిన్ను నువ్వు కాపాడుకో.
అది విని చోటుకి అర్థమైంది లంబు తప్పించుకున్నాడు అని. మరియు అది అడవి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వేటగాడు చూశాడు, వలలో నుంచి ఇంకొక జంతువు కూడా తప్పించుకుంది అని కోపంతో జుట్టు పీక్కుంటాడు. చోటు కూడా పరిగెత్తుకుంటూ వెళ్లి అందరి దగ్గరికి చేరుకుంది. మరియు అన్ని జంతువులు ఒకేసారి అడవిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. ఇది చూసి వేటగాడు చాలా కోప్పడ్డాడు.